ఉమ్మడి నల్గొండ జిల్లాలో విషజ్వరాలు ప్రబలుతున్నాయి. విషజ్వరాలతో పాటు అక్కడక్కడా డయేరియా వ్యాధులు బయటపడుతున్నాయి. ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు పేషెంట్లతో కిటకిటలాడుతున్నాయి. జ్వరం తీవ్రత అధికంగా ఉంటే క్వాలిఫైడ్ డాక్టర్ను సంప్రదించాలని, ఇష్టం వచ్చినట్టుగా సొంత వైద్యం చేసుకుని ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని అంటున్న మెడికల్ కాలేజ్ సీనియర్ డాక్టర్తో మా ప్రతినిధి విజయభాస్కర్ ఫేస్ టు ఫేస్ ఇప్పుడు చూద్దాం.
వర్షాకాలం ప్రారంభం కావడంతో తీవ్రమైన జ్వరాలు, విష జ్వరాలతో ప్రజలందరూ కూడా బాధపడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇటు ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రులకు జనాలు చికిత్స కోసం క్యూ కడుతున్నారు. సీజన్ ప్రారంభం కాగానే విష జ్వరాలు రా రావడం, ఆ తర్వాత వైద్యం కోసం ఆసుపత్రుల చుట్టూ తిరగాల్సిన పరిస్థితి రావడం, వందల కొద్దీ వేల కొద్ది రూపాయలు కూడా ఖర్చు చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ సీజన్లో కేసులు ఎలా ఉన్నాయి, దానికి కారణాలు ఏంటి, దానికి సంబంధించిన ఏర్పాట్లు, బెడ్స్ కావచ్చు, మందులు కావచ్చు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తారని సంబంధించి మనతో పాటు ఆసుపత్రి సీనియర్ డాక్టర్ ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నిద్దాం. సార్ చెప్పండి, గత కొద్ది రోజుల నుంచి కూడా Viral Fevers వస్తూ ఉన్నాయి. ఏంటి, ఎందుకు ఈ Viral Fevers ఈ సీజన్లోనే నమోదవుతాయి? ఎలాంటి కేసులు ఉన్నాయి? గత కొద్ది రోజుల క్రితం ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఈ వర్షాకాలం రావటంతో ఆటోమేటిక్గా ఈ వర్షాలు ఉండడం వల్ల దోమలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ వర్షాకాలంలో దోమల వల్ల Viral Fevers అన్నీ ఇప్పుడు ఈ సీజన్లో వర్షాకాలంలో స్టార్ట్ అవటం మొదలెడతాయి అనమాట. ఇప్పుడు వస్తున్న దాంట్లో చాలా వరకు Viral Fevers ఎక్కువ వస్తున్నాయి అనమాట.
ఎలాంటి లక్షణాలతో మీ దగ్గరికి పేషెంట్స్ వస్తూ ఉన్నారు? డెంగ్యూ కేసులు ఏమైనా నమోదవుతున్నాయా?
కీళ్ళ నొప్పులతోటి హై ఫీవర్ తోటి వస్తాము ఉంటుంది అనమాట. ఒకసారి ఒంటి మీద ర్యాష్ అంటే దద్దుర్లు రావటం ఉంటుందన్నమాట. ఒకసారి లూజ్ మోషన్స్ కూడా రావచ్చు. ఈ లక్షణాలతోటి Viral Fevers వస్తాయన్నమాట. ఇప్పుడైతే డెంగ్యూ కేసెస్ ఎక్కడ నమోదు అవ్వలేదు మన హాస్పిటల్లో. ఇప్పుడు వస్తున్న ఫీవర్స్ అన్నీ అంటే దోమల వల్ల వస్తున్న ఫీవర్సే అనమాట. దోమల వల్ల కుట్టడం వల్ల వస్తున్న ఫీవర్సే. మనం దోమలు లేకుండా నివారణ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకి ఈ Viral Fevers వచ్చే అవకాశం ఉండదు. ఆటోమేటిక్గా ఆ దోమలు లేకుండా ఉండాలంటే మెయిన్ నీళ్ళ, మన చుట్టుపక్కల పరిసరాల్లో నీళ్ళ అంటే స్టోరేజ్ అటువంటివి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా లేకుండా చేసుకోవాలి. మనం దోమతెరలు కప్పుకోవటము, కట్టుకోవటము అట్లాంటివి, లేకపోతే మస్కిలో మస్కిటో రిపెల్లెంట్స్ అని కొన్ని క్రీమ్స్ ఉంటాయి కదా, ఒడోమోస్ లాంటిది, రాసుకుంటే కూడా తప్పకుండా మనం ప్రివెంటివ్ ఆస్పెక్ట్స్లో చేయగలం.
సాధారణంగా వర్షాకాలంలో కొంత డయేరియాకి సంబంధించిన కేసెస్ కూడా ఉంటాయి, అటువంటి కేసెస్ ఏమైనా ఉన్నాయా?
ఎస్, లూజ్ మోషన్స్ ఎప్పుడన్నా డయేరియా తోటి వస్తే ఆటోమేటిక్గా మనం ముందు డిహైడ్రేషన్ కరెక్ట్ చేసుకోవాలన్నమాట. చాలామంది కొన్ని బయట ఎక్కడెక్కడికో చూపించుకుని రావటం జరుగుతూ ఉంటుంది మనకి లాస్ట్ స్టేజెస్లో. అలా కాకుండా ఇంట్లోనే ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి లూజ్ మోషన్స్ వచ్చినాయంటే తప్పకుండా మజ్జిగలో ఉప్పు వేసుకుని తాగటము, అట్ the same time అలా జాగ్రత్త తీసుకున్న మ్యాక్సిమం మనకి ఎంత డిహైడ్రేషన్, ఎంత మోషన్స్ పోతున్నాయో అంత క్వాంటిటీ మనం రీప్లేస్ చేయాలి శరీరంలో. దాంతో కలిపి క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర సలహాలు తీసుకుని, వాళ్ళ మన గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి సలహాలు తీసుకుని ఆటోమేటిక్గా మందులు వాడుకుంటే లూజ్ మోషన్స్ అన్నీ తగ్గుతాయి. ఈ లోపల మనం జాగ్రత్త తీసుకోవాల్సింది ఆటోమేటిక్గా ఆ ఇన్ఫెక్షన్ తగ్గే వరకు మనం రీప్లేస్మెంట్ చేసుకోవాలన్నమాట.
మొత్తంగా జ్వరానికి విష జ్వరాలకు సంబంధించిన కేసులు అయితే నమోదవుతున్నాయి. గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఇటు ప్రైవేట్ హాస్పిటల్స్కి అయితే విష జ్వరాలతో వస్తున్న పేషెంట్స్ వస్తున్న పరిస్థితి ఉంది. ఇందులో కొంతమంది తీవ్రమైన జ్వరంతో హాస్పిటల్ అయితే అవుతున్న పరిస్థితి. ఈ క్రమంలోనే ఖచ్చితంగా క్వాలిఫైడ్ డాక్టర్ దగ్గర చూపించుకోవాలి. సొంత వైద్యం అయితే ఖచ్చితంగా చేసుకోవద్దు. దానివల్ల విష జ్వరం కావచ్చు, డెంగ్యూ జ్వరం వస్తే తీవ్ర పరిణామాలు, తీవ్రంగా అనారోగ్య సమస్యలు తలెత్తడం పాటు ప్లేట్లెట్స్ పడిపోయి ప్లేట్లెట్స్ పడిపోవడం ద్వారా రోగి పరిస్థితి విషమించే అవకాశం ఉంటుంది. కాబట్టి జ్వరం సంబంధించిన లక్షణాలు ఉంటే ఖచ్చితంగా క్వాలిఫైడ్ డాక్టర్ని సంప్రదించాలని కూడా డాక్టర్లు సూచిస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ బాలుతో విజయభాస్కర్, NTV, నల్గొండ జిల్లా.